International T V news Channel. ఈరోజు మనం వరంగల్ జిల్లా పద్నాలుగో డివిజన్కి అయితే రావడం జరిగింది. మనతో టిఆర్ఎస్ లీడర్ అయిన యాదగిరి గారు మనతో ఉన్నారు. నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నా మేడం.
యాజ్ ఏ టిఆర్ఎస్ పార్టీకి మీరు ఎలాంటి డెవలప్మెంట్స్ చేశారు చూపియండి మీరు.
ఉద్యమం చేసుకున్నాం మేడం. అంటే మనం స్టార్టింగ్ కేసీఆర్ గారు మనం టీడీపీ ఉన్నప్పుడు వాళ్ళని రాజ్యం చేసి వచ్చినప్పుడు మాకు పిలుపునిచ్చి మాకు పిలుపు మేము సిద్దిపేట పోయినాం.
తిరుగుతారు.
ఉప ఎన్నికలు అయినాయి. అక్కడ ఒక పద్దెనిమిది రోజులు ఆడనే పాల్గొన్నాం. కేసీఆర్ గెలిపించాం. ఆడ గెలిపించినాక అట్లయితే అర్థం ఉద్యమం ఫుల్ ఊగిపోతుంది.
సిద్దిపేటలో
మమ్మల్ని ఎక్కడ పోయినా కానీ పోలీసు వాళ్ళు అడగేస్తారు. పోటీ అంటే మనం కొట్టుడే దండంగా చేస్తాయి కొట్టుడే.
నా కష్టం అంతా అంతా రాజకీయాలు లేను అంతా ఆ బాధ కష్టనప్పుడు
అట్లా దెబ్బలు తిన్నాం. అంత పరిస్థితి ఆగమైంది మేడం.
బోర్లు వేయించిన, అప్పుడే కొట్లాడి ట్రాన్స్ఫర్ చేయించిన ఉద్యమం అప్పుడే
అప్పుడు చేసినాక మాకు కేసీఆర్ ఏ విషయమైనా కానీ పిలుపునిచ్చిందంటే ఒక క్యాడర్ ఉన్నది.
రెండు జాగలు అమ్మిండు.
కేసీఆర్ క్యాడర్ కేసీఆర్ అయితే మాకు ఇక్కడ ఉన్న లోకలకు మాకు వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము మాకు వాళ్ళు మాకు ఇచ్చేది ఇన్ఫర్మేషన్.
ఇంకా ఉన్న ఇల్లే ఉన్నది, రేకులు పగిలినాయి. వానొస్తే ఉడుకుతుంటది. చుట్టూ పరదలు కట్టుకున్నాం.
మేము దాన్ని ఫాలో చేసి మేము వెళ్ళిపోయేది. ఎక్కడ వెళ్ళిపోయి ధర్నాలు చేసుకుంటా ఉద్యమం చేసుకుంటా ఎక్కడెక్కడే వాళ్ళ పోలీసులు వచ్చి మళ్ళీ కొట్టుడు, మేము ఉడుకుడు, మళ్ళీ వచ్చి మళ్ళీ ఉద్యమం చేసుడు, అంతా బాగా చేసాం
మీటింగ్ అది సభల
పక్కలకెళ్ళే
మేడం.
సమ్మె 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 అది
దొరకబట్టుడు. పొద్దున ఎగిలి పనికొచ్చి
మేము లేకముందే నైట్ పోలీసులు వచ్చి లేకపోవడు, పోయి మనం పోలీసులు పెట్టుడు. ఒకటి ఇప్పుడు పిలుపుని వచ్చినాకో
మార్కెట్లో ఉద్యమం చేసిన
అది
నైట్ ఒకటి రెండు గంటలకు ఖచ్చితంగా నైట్ వస్తారు పోలీసులు అడిగి, ఎవరు ఎవరు ఇక్కడ ఎవరున్నారు అని ఎంక్వైరీ చేసి వస్తారు, పట్టుకపోతారు,
మార్కెట్ కూర్చొని ఆడవాళ్ళంతా
ఎమ్మెల్యే గెలిచినాక రోడ్డు ఇచ్చిన ఎమ్మెల్యే గారు వార్డు
కూర్చోబెడతారు. మాకు ఛాన్స్ అలా అట్లా కూర్చోబెట్టిన మమ్మల్ని. ఇలాగపోతే కొట్టేది వాళ్ళు. చాలా బాగా ఘోరం పరిస్థితి చేసారు మేడం పోలీసులు మమ్మల్ని. ప్రతి ఉద్యమంలో మేము అడగలిగినాం, ప్రతి దాంట్లో మేము పాల్గొన్నాం, పనిచేసినాం. మాకు రెండు వేల ఆరులో మాకు టికెట్ ఇచ్చింది, మాకు ఎంపీ టికెట్ ఇచ్చింది.
ఇది ఎక్కడంటే
అప్పుడు ఎంపీ టికెట్ ఇచ్చినప్పుడు మనకు అప్పుడు ఉద్యమం అంటే నడతాం కానీ పబ్లిక్లో బాగా రా తెచ్చుకోపోలేదు అప్పుడు.
అది ఎన్టీఆర్ నగర్లో ఇల్లు కాలిపోతే అప్పుడు మానసత్యనారాయణ ఎమ్మెల్యే ఉండే, ఆయన పిలుచుకొచ్చి వాళ్ళ డబ్బులు ఇప్పించిన.
అప్పుడు కూడా మేము మాకు టికెట్ మేము పోటీ చేసినాం. ఇప్పుడు మాకు వెహికల్స్ పంపిస్తే ఇక్కడ జనాన్ని పోగు చేసి జనాన్ని మూడిపోయి తీసుకుపోయేది. వాళ్ళ ఖర్చు మేము పెట్టేది, మా ఇంటికాడ పెట్టి మా జోబులో పెట్టే ఖర్చు.
ఇవన్నీ
మనకాడ మనకు మనకు పైసలు మనకు ఎవరు ఇచ్చలేదు, తెచ్చింది లేదు.
రెండు ప్లేట్లు అమ్ముకున్నాం.
అన్ని వారు పడిన శ్రమకి ఇవి గుర్తుగా తను తీయించుకున్న ఫొటోస్ చూడండి మీరే.
ఒక వెహికల్ పంపిస్తే అంతే, మనం జనాలు తీసుకుపోయి తరలించి మీటింగ్ హాజరయ్యి మనం తీసుకొచ్చేది. వాళ్ళకు నీళ్ళు గీళ్ళు పాలు గీళ్ళు ఛాయలు గీళ్ళు మనం చేసే వాళ్ళకు మనం దూరం పెట్టేది.
ఇప్పటికైనా తినకి ఏదన్నా ఒక సహాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
అట్లా మేము రెండు ప్లాట్ అమ్మినాం.
కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ కొంచెం సహాయం చేయండి.
ఎంపీటీ ఇచ్చినప్పుడు ఒక ప్లాట్ అమ్మినా, అంతప్పుడు ఒక ప్లాట్ అమ్మినా. ఇప్పుడు ఆ ప్లాటు ఒక ప్లాటు అప్పుడు నలభై వేలు ముప్పై వేలు
వార్డు నెంబర్ వేసిన ఇచ్చిండు.
So thank you.
అంతే ఉండే. ఇప్పుడు లక్షలే, ఇప్పుడు అరవై అరవై డెబ్బై లక్షలు ఒక ప్లాట్ ఇక్కడ ఏరియాలో. అది మేడం.
రెండు ప్లేట్లు అమ్మి మా కొడుకు
కూడా అంటారు ఇప్పుడు.
ఇప్పుడు నాకు నేను సిద్దిపేట పోయినప్పుడు అక్కడ ఇరవై రోజులు ఉన్నప్పుడు ఇక్కడ వచ్చినాక నాకు నాకు ఆటో ఉండే మేడం. ఇప్పుడు ఆటో ఆటో నడిపాను నేను.
ఆటో కూడా పోయిండు.
ఆ ఆటో అమ్మి ఆ డబ్బులు వెళ్ళిపోయాను సిద్దిపేటకు. ఆ పైసలు ఖర్చు పెట్టిన. అదే పాటి పాటిగా పెట్టినప్పుడు మనం చేసినప్పుడు మనం వచ్చిన జనానికి మనం ఏం చేయాలి, వాళ్ళు ఉత్తమ అవుతారు మేడం. వాళ్ళు రారు, వాళ్ళు ఖర్చు పెడితేనే వాళ్ళు చూసుకుంటున్నా, వాళ్ళు మనకు తోడు ఉంటారు, ఏమైనా ఉంటారు వాళ్ళు.
ఇక్కడి నుంచి పది మందిని తీసుకొని పోయిండు.
ఖర్చు పెట్టేది ఏ గనక భాష పాట పాడతారు మేడం. ఇప్పుడు మనం పని చేయాలంటే ఓ పాటలు పాటలు తీసుకోపోవాలి గనక భాష అని. వాళ్ళు పాడేది గల్లి గల్లి పాటలు పాడుకుంటే చేసేది మేము. అంటే కేసీఆర్ గెలిపించినాము, అత్య మెదడు గెలిపించినాము, వచ్చినాము. వచ్చినాక నాకు ఇక్కడ తెల్లారి మాట్లాడడానికి ఊళ్ళే పంచాయతీ పెట్టినారు నా మీద. అంటే మా కుటుంబమే పెడితే వాళ్ళు పెద్ద మనసు ఊరంతా కలిసి నన్ను ఏంది నువ్వు నీకు పార్టీ ముఖ్యమా, నీకు రాజకీయం ముఖ్యమా, నీకు పిల్లలు ముఖ్యం అంటే నాకు పార్టీ ముఖ్యం, తెలంగాణ ముఖ్యం నాకు.
తెల్లం పిల్లలు.
నేను ఎవరికి పడతానే తెలంగాణ తెలంగాణ గురించి పడతా నేను, తెలంగాణ రావాలంతే నాకు అని చెప్పినా వీళ్ళు కూడా బాగుపడరు. అంతా కలిసి వెళ్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు మనం ఆరు ఎమ్మెల్యే వచ్చింది కూడా మనకు ఏం చేయలేదు మేడం. మనకు మా అబ్బాయి కూడా అప్పుడు నేను ఉద్యమం చేసినప్పుడు చిన్న పిల్లగాడు, ఆరోగ్యం నా నేను ఉంటేనే బాగుండు. లేపాకి అబ్బాయి జ్వరం వచ్చి ప్రెస్ వచ్చి కాళ్ళు మీద వెళ్ళిపోయింది. సరే ఇప్పుడు ఇప్పుడు హ్యాండిక్యాప్ వికలాంగుడు నా వల్ల జరిగినకు ఉంటే మేము మా కొడుకుల పిల్లలు అడుకుంటున్నా నేను అప్పుడే నేను లేదు కాబట్టి వాళ్ళు అట్లా అయిపోయింది అయిపోయారు. పరిస్థితి ఘోరమైంది మేడం, అది పరిస్థితి. ఇప్పుడు కూడా మనం పార్టీ కూడా మారాలి. ఇప్పుడు కాంగ్రెస్ రమ్మంటే కూడా పోలేదు మేడం. బీజేపీ మాత్రం అయిపోయింది కదా, రమ్మంటే నేను పోలేదు. నాకు నాకు ఒక బ్యానర్ అయింది ఇక్కడ. ఫస్ట్ టైం అంటే వాళ్ళు చెప్పారు, టీఆర్ఎస్ అంటే చెప్పారు, ఒక బ్యానర్లు ఒక ముద్ద పడిన మీద. కానీ లేనా మేడం పోలేదు.
ఆ ముసలాయన పేరు ఏం పేరు? నేను పూలదండ ఆర్పించిన చూడు, మానసత్తారెడ్డి అన్నాడు, టీఆర్ఎస్ పార్టీకి రండి, నేను పూలదండ వేసి ఆర్పిస్తే గెలిచిండు ఆయన, రండి మీ భార్య ఆర్పించి గెలిచింది గెలిపినాము, మీరు రండి నాలుగు రోజులు స్లాబ్ వస్తామంటే ఈయన నాకు వద్దు, నేను టీఆర్ఎస్ పార్టీలో ఉంటాను, నేను ఆ పార్టీకి పోను అని ఈయన అన్నాడు.
మాధవ సత్యారెడ్డి. అయితే మన సార్ కానీ నర్సంపేట ఎమ్మెల్యే కుమార్ లక్ష్మారెడ్డి, దుగ్గల శ్రీనివాసరావు, మాధవరెడ్డి, ఒక ఐదారుగురు వీళ్ళు పార్టీ మార్చినారు. అంటే టీఆర్ఎస్ నుంచి వెళ్ళి ఉద్యమాన్ని అప్పుడు ఉద్యమం అంటున్నారు, ఉద్యమ పార్టీ నుంచి వెళ్ళి టీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి వీళ్ళు కాంగ్రెస్ చంపారు, వెళ్ళిపోయారు వాళ్ళు. వెళ్ళిపోయినప్పుడు నేను నన్ను నన్ను రమ్మన్నారు. రమ్మంటే నేను రానన్నా. ఇదే సర్పంచ్ వాళ్ళు అందరూ వచ్చి మనకు ఉంటుంది క్యాండిడేట్ వాళ్ళు వచ్చి జెడ్పీటీసీ వచ్చి నాకు వచ్చి నీకు స్లాబ్ మొత్తం నాలుగు ఐదు ఆరు మంది స్లాబ్ మొత్తం నీకు నువ్వు పార్టీ వచ్చావంటే అట్లా కూడా పోలేను. లేవన్నా ఒక్కళ్ళి పార్టీకి సేవ అవుతానా, ఇప్పుడు కూడా పార్టీకి సేవ అవుతానా, ఇప్పుడు కూడా కష్టపడతా పార్టీకి.
ఇళ్ళ ఒక్క అడుగు పెట్టలే ఇంకా ఇప్పుడు కూడా అన్నాడు,
నాకైతే పార్టీ నుంచి అయితే నాకు ఇంతవరకు అయితే ఏ సహకారం సహాయం లేదు నాకు.
ఒక్క రూపాయి ముట్టలే.
పార్టీ ద్వారా మీరు ఏం కోరుకుంటున్నారు? మీకు ఏం కావాలి?
పార్టీ ద్వారా ఏమైనా లేదు.
ఉద్యమకారుడు కదా, ఆయనకు చేసి చూసియాలి కదా ఏమన్నా.
ఉద్యమకారుడు పార్టీ అంటే మనకు ఏమైనా సహకారం, గవర్నమెంట్ సహకారం అయితే మనం చేస్తాం.
రెండు పిల్లట్లు అమ్ముకున్నాం, ఇల్లు కూడా చక్కగా లేదు, రేకులు ఇల్లు వానత్త ఉరుతుంది. మేము నా కొడుకులు ఆ కొడుకు కిరాయి పెండి, ఈ కొడుకు కిరాయి ఉన్నారు. ఉమ్మడి కుటుంబాలకు ఉంటాను. ఇప్పుడు ఎక్కడ ఇల్లు లేదు మాకు. టీఆర్ఎస్ పార్టీలో కూడా మేము లోన్ పెట్టుకుని కూడా ఇవ్వలేదు. మీరు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ ఎట్లా ఉంటుంది ఎవరి రాజకీయం వాళ్ళదని అట్లా కూడా మాకు ఏమి ఇవ్వలేదు. మా ఇల్లు మొత్తం ఉరుతుంది. మాకు ఏమన్నా చూడాలి, ఎన్ని అర్థం ఊరు గవర్నమెంట్ సహకరించాలి మమ్మల్ని.
గవర్నమెంట్ సహకరించాలి. గవర్నమెంట్ సహకరిస్తే మేము చక్కగా మేము ఉంటాం.
ఓకే, ఇదండి తన యవ్వనం నుంచి వృద్ధకు పార్టీకే సహకరిస్తూ ఉండిపోయాడు. కనీసం ఇప్పుడైనా ప్రభుత్వం తనను గుర్తించి తనకేమన్నా కొంచెం సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. సో ఇదండి టుడే ఇంటర్వ్యూ. Thank you.